హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. బయట బాగా వర్షం పడుతుందిగా, అందుకే నేనైతే వేడివేడిగా పకోడీ అయితే చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకుంటున్నాను. అవసరమైతే మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు, మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మనం సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయలోనే వాటరు సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకొని అలాగే పావు కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం నేనైతే వేసుకుంటున్నాను, మీ ఇష్టం, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలోని వాటరే నాకు మొత్తం సరిపోయింది. మీరు కావాలనుకుంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని వేడయ్యేంత వరకు ఉంచుకొని ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పకోడీ క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.